Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన పెబ్బేరు సంత. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలోనే అతిపెద్ద సంత, మన సౌత్ ఇండియాలోనే పెద్దది. లొకేషన్ వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. ఇది ప్రతి శనివారం అయితే నడుస్తుంటుంది. మనకైతే రోజు సాయంత్రం ఆరు గంటలకు ఒక వీడియో అయితే రిలీజ్ అవబోతుంది. రోజు సాయంత్రం ఆరు గంటలకు మన యూట్యూబ్ ఛానల్కి వచ్చి చూసే ప్రయత్నం చేయండి. అలాగే ఇంటికాడ ఉండి అమ్మాలనుకుంటే ఒకటి నుంచి మూడు నిమిషాల వీడియో అయితే మన వాట్సాప్ ఛానల్ నెంబర్కి అయితే పంపించగలరు. మన యూట్యూబ్ ఛానల్ నెంబర్ అదైతే కింద మీకు కామెంట్ రూపంలో రాసే ప్రయత్నం చేస్తాను. డిస్క్రిప్షన్లో కూడా చూడండి. ఇక్కడైతే బేరం నడుస్తుంది. వీటి రేట్ అయితే తెలుసుకుందాం. చూసారు కదా బర్రె ఎన్నో అయితే ఏం లేదనేది అడిగి తెలుసుకుందాం. బేరం నడుస్తుంది.
మార్కెట్ లేకపోతే బంగారు బంగారు ఉంటుందా? మార్కెట్ మార్కెట్ ఉంటుందా?
ఏమే బేరం అయిపోయినా?
కాలేనా?
ఎంత ఎంతలో ఉంది?
అరవై రెండు నాలుగు అంటారు, అరవై ఐదు ఆరు అని ఐలేదు నాయన. మూడు వేలు అడిగినాం జీతం నాయన పొద్దుగా.
అరవై
రాజన్న అడిగిపోయిన గురించి కాదని చెప్పిన.
అరవై ఆరు వేలు అని చెప్తున్నాడు. వాళ్ళు ఎంత అడుగుతారు?
అట్లా కాదన్నా, మోకాలతో ఉంది ఒకటి. ఇంకా తెలుపులో జనాలు ఉన్నాయి బర్రె. పొద్దుగా నీకు తెలియదు, అమ్ముతుంది బర్రె నాకు. ఆ బర్రెలాగా లేవు ఈడ. మన పాలు మంచిగా ఉన్నాయి, పాలు లేకపోతే అదురుకొని ఇస్తుంది. కాక ఒక కేరైనా సంతోషం, కేరైనా సంతోషం.
రాజన్న ఇను, రాజన్న ఇను.
ఓ గోర్ప వస్తుంది, ఆ గోర్పకి ఎత్తి పంపిస్తా. వద్దు వద్దు తమ్ముడు.
ఎంత? అరవై ఆరు చెప్తున్నా. ఎంతకంట ఎంతకు ఎంత లాగుతుంది?
అది తమ్మానుకున్నది అది.
ఇది కాదు అది.
ఏడ తమ్మ అనుకుందే. ఆహా, ఈ బర్రె కాదు కాదంట. ఇదెంత రేటు ఉంది?
అది ఎవడో తెలియదు అన్న, లేరు.
ఎవరిదో తెలియదా? బర్రె ఆడబెట్టి మీరు బేరం మీద చేస్తుండ్రా? ఎంత? అరవై ఆరు నువ్వు చెప్తున్నావు, వాళ్ళు ఎంత చెప్తారు?
అరవై రెండు.
అరవై రెండా? ఈ బర్రెనేనా? ఎన్ని అవుతుంది ఇది? మూడో అవుతానా?
అదే మూడు
ఏమైంది?
అరవై మూడుకు అయిందే. అరవై మూడు వేలకైతే బర్రె ఇది సేల్ అయిపోయింది. చూస్తున్నారు కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం pebbair Market యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అల్హమ్దులిల్లా. ఎన్ని అయితే బర్రె కూడా?
రెండో ఈత.
రెండు అయితేనా? ఎన్ని రోజులు అయితే నేను అవకాశం ఉంది? రెండు మూడు రోజులనా? సంఖ చేసిందంట. అవులే. పాలు ఎన్ని ఇస్తుంది? పూటకు మూడు, రోజుకు ఆరు లీటర్లు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గోపాల్పేటనా? ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
ఆయన చెప్పాలా మనం చెప్పాలి?
ఈ బర్రె ఎవరు చెప్తారు? ఎవరిదో వాళ్ళు చెప్పండి చెప్పండి.
తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు రెండు ఏడు తొమ్మిది ఎనిమిది ఐదు రెండు
తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు రెండు ఏడు తొమ్మిది ఎనిమిది ఐదు రెండు డబల్ రెండా ఒకటి రెండు.
నేను ఒకటి రెండు.
చూస్తారు కదా, బర్రె కూడా అయితే మనకు తరపు లెక్క బాగానే ఉంది.
ఇక సంఖ చేయలే. ఇక ఎంత ఎన్నో అయితే ఇప్పుడు నిందే రెండోదే ఫస్ట్ ఈతలు యాది నేనింది
ఫస్ట్ పెడుతున్నాను.
పెట్టి దూడ. చూస్తారు కదా, మళ్ళీ బర్రె రేట్ అయితే ఎక్కువైందా తక్కువైందా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఇంకో బర్రె అయితే ఉంది, వీటి రేట్ని అయితే అడిగి తెలుసుకుందాం. దూడ నిన్నట్టుంది. ఎన్ని రోజులు అయింది నేను?
వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుంది. పాలు పిండుతుర్రా? ఎంత ఇస్తుంది పాలు?
నాలుగు నాలుగు లీటర్లు ఇస్తుంది.
నాలుగు లీటర్లు ఇస్తుందా పూటకు? రోజుకి ఎనిమిది లీటర్లు ఇస్తుందా పాలు? చూస్తారు కదా, రెండు పూటకు కలిసి మనకు నాలుగు లీటర్లు, రోజుకు వచ్చేసి ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుంది అంటున్నాడు. ఎన్ని అవుతాయి ఇది ఇప్పుడు?
ఇది మూడో ఈత.
మూడో అవుతానా? ఏం దూడ ఇది?
దున్నపోతు.
దున్నపోతు పుట్టింది. ఎంత రేట్ ఎంత చెప్తారు?
అంటే ఎనభై వేలు.
ఎనభై వేల. ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
చెప్తాను.
చెప్పండి.
Nine three nine one seven six double one five two.
Nine three nine one seven six double one five two. ఎవరికైనా నచ్చినట్టుగా ఉంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే రేటు మరి ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. చూస్తారు కదా, ఇక్కడైతే వేరే బరగొడ్ల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం.
దాన్ని ఆడికేస్తా.
ఎంతనా బరగొడ్డు?
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేల. ఎక్కడ మన అడ్రస్?
సిందావడ.
సందాగూడ. ఎక్కడ మన సందాగూడ, చిన్నదావుడ మండలం చిన్నంబాయ.
సిందావడ. చిన్నంబాయి.
ఎన్ని ఈతల బరగొడ్డు ఇది?
ఇప్పుడు నేంతే మూడు అవుతా.
ఇప్పుడు నీతే మూడు అవుతానా? ఎన్ని రోజులు అయితే నింతది ఇది? దగ్గరికైందే ఇంక ఇరవై రోజులు పడుతుంది.
ఇరవై రోజులు పడుతుంది.
పాలు ఎంత ఇస్తుంది?
పూటకు నాలుగు లీటర్లు వస్తుంది.
పూటకు నాలుగు లీటర్లు, అంటే రోజుకి వచ్చేసి ఎనిమిది లీటర్లు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
Six three zero three four five two seven two five.
Six three zero three four five two seven two five. మరి బర్రె రేట్ ఎట్లా అనిపిస్తుంది అనేది కామెంట్ అయితే చేయండి. అలాగే అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఇక్కడ ఇంకో బర్రె బర్రె దూడ అయితే ఉంది. వీరి రేట్లు అయితే తెలుసుకుందాం, ఎన్నో అయితే ఏం లేదనేది. ఎంత చెప్తాను?
సరేలా డెబ్బై రెండు చెప్పినా.
డెబ్బై రెండా? ఎన్నో అవుతుంది బర్రెగొడ్డు ఇది?
రెండు అయితా.
రెండో అవుతానా? ఏం దూడ అది?
ఇది పొద్దుడ.
పొద్దుడానా? పాలు ఎన్ని ఇస్తుంది?
పాలకు పొద్దున మూడు, సాయంత్రం మూడు.
మొత్తం ఆరు లీటర్లు ఇచ్చే అవకాశం అయితే ఉంది. రోజుకు ఆరు లీటర్లు ఇస్తే ఇస్తుంది. రేట్ ఎంత చెప్పినావు?
రేటు డెబ్బై రెండు చెప్పిన.
డెబ్బై రెండా? ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నంబరా చెప్పా మంచిది.
పొద్దున్న సాయంత్రం ఇస్తావే.
బేరం బేరం ఏడు వరకు వస్తుంది? బేరం ఎంతకు వస్తుంది?
యాభై తొమ్మిది కాడినారన్నా.
యాభై యాభై తొమ్మిదికి అడిగారు. నువ్వు యాభై అరవై
నన్ను అరవై నాలుగు అయితే ఇస్తాను.
అరవై నాలుగు కాడ ఉంది. దగ్గరనే బేరం అయితే ఉంది. మరి అన్న ఫోన్ నెంబర్ చెప్పనా?
నంబరా తొంభై ఒకటి అరవై సున్నా రెండు ముప్పై ఆరు ముప్పై ఏడు.
తొంభై ఒకటి అరవై సున్నా రెండు ముప్పై ఆరు ముప్పై ఏడు.
సేపిడిచినప్పుడు
చూస్తున్నారు కదా, ఎవరికైనా నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ వారం ఇట్లా ఉన్న బర్రెల రేట్లు అనేది కామెంట్.
ఏం పేజ్ అనేది?
ఇదానా మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్, మన పెబ్బేరు.
చూస్తున్నారు కదా, ఇక్కడ బర్రెగొడ్డు అయితే ఉంది. తాతని అడిగి రేట్ అయితే తెలుసుకుందాం. ఎంత తాత?
యాభై ఆరు.
యాభై ఆరా? యా ఊరు నుంచి వచ్చినావు?
మందకల్.
మందకల్లా. ఎన్నో అవుతుంది ఇది మనది?
ఇది నాలుగో ఈత.
నాలుగో అవుతానా? ఇప్పుడు కట్టింది ఎన్ని రోజులు అయితే నింతది? కట్టి ఎన్ని రోజులే?
ఒక వారం అయితే ఈదుతుంది.
వాన వారం అయితే ఇది నింతదే. ఫోన్ నెంబర్ చెప్పనీకి వస్తా నీకు?
లేదా బతక.
లేదా? మంచి పాలు అయితే మంచిగా ఇస్తుందా తనకు ఇంట్లో?
మంచి.
చూస్తారు కదా, ఇంకా వేరే బర్రెగొడ్ల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఇక్కడ బేరం అవుతున్నట్టుంది. ఇంత బేరం అవుతుంది కదా, ఎంత చెప్తున్నావు? చూస్తారు కదా, మనమైతే ఇక వేరే బర్రెగొడ్ల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఇక్కడైతే తాత మంచిగా దూడనైతే పట్టుకున్నాడు. మళ్ళీ ఈ బర్రె ఎన్ని అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని అవుతాయి ఇది?
ఇదే రెండు అయితే.
రెండు అవుతానా? ఏం దూడ ఇది?
దున్నా.
దున్నపోతా. ఎంత రేట్ ఎంత చెప్తున్నావు?
నలభై ఎనిమిది చెప్.
నలభై ఎనిమిది వేలు చెప్పినా. బేరం ఏడకొచ్చింది మళ్ళా అడిగినరా?
అడుగుతారు ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిదికి అడిగిర్రా?
నేను ఐదు కట్ట పట్టుకుని మేడం.
పాలు పాలు ఎన్ని ఇస్తుంది?
రెండున్నర రెండు.
రెండున్నర రెండు నాలుగు లీటర్లన్నర పాలు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఫోన్ నెంబర్ చెప్తావా అనేది తెలుసా? చూస్తారు కదా, తాతకైతే నెంబర్ తెలియనట్టుంది. నీదెన్నో అవుతా బరగుడు?
ఏం చెప్తి?
ముప్పైకి చెప్పమని అడుగుతున్నాడు. ఎన్ని అవుతుందన్నా నీ బరగుడు? మూడో అవుతానా? ఎన్ని పాలు ఇస్తుంది ఇది? రెండు లీటర్లు. అంటే రోజుకు నాలుగు లీటర్లు చెప్పే అవకాశం అయితే ఉంది. దూడ
మూడు మూడు వారాల.
మూడు వారాలే. ఏం దూడ అది? పొద్దుడనా? ఫోన్ నెంబర్ చెప్తాను ఇది చెప్పు.
Nine three
Nine three nine one six five one five three zero.
six five one five
చూస్తారు కదా, ఎవరికైనా బర్రె నచ్చినట్టుగా అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా బర్రెగొడ్ల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఇడైతే బర్రె అయితే ఉంది, మరి వీటి రేట్లు అయితే తెలుసుకుందాం. ఎవరన్నా మనది?
ఆత్మకూరు.
ఆత్మకూర. ఎన్ని తల బర్రెగొడ్డు ఇది?
రెండు.
రెండు తల. పాలు ఎన్ని ఇస్తుంది?
రెండున్నర.
రెండున్నర ఇస్తుంది. పొద్దుగాల రెండున్నర, సాయంత్రం రెండు, మొత్తం నాలుగు లీటర్లన్నర అయితే ఇస్తుంది. ఇది ఏం దూడ?
పోతు.
పొద్దుడనా? ఫోన్ నెంబర్ ఇట్లా ఎప్పటికి వస్తుందా నీకు? రాదా? చూస్తున్నారు కదా, మరి రేట్లు అయితే ఇట్లా ఉన్నాయి. చూస్తారు కదా, రైతు ఇక్కడ బేరం అయితే నడుస్తుంది. ఎంత చెప్తున్నాడు?
డెబ్బై చెప్తున్నాడు.
డెబ్బై చెప్తున్నాడా? మీరెంత అడుగుతారు?
అరవై ఐదు.
అరవై ఐదు అడుగుతారా? ఎన్ని ఈతలు అది?
ఐదున్నర మీద ఉన్నానే.
నేను దిగుతా తగ్గించుకుంటా సీట్ వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు బాడుగా.
ఒక్క ఐదున్నర కాడ చూడు, ఊక అక్కడ ఏం అక్కడ ఐదున్నర.
ఆడ ఐదున్నర
లేదమ్మా, లేదు ఒకటి ఓ,
ఉండను బా.
పోరా ముగ్గుతాను కానీ
చెప్తున్నా అన్నా, డెబ్బైకి అయితే పట్టుకోండి, డెబ్బైకి.
ఆ మంచి ఆ మంచి డెబ్బై కాడే మళ్ళా నీ కాడ డెబ్బై కొనుక్కొని అమ్ముతాడా?
ఏడతాడు బేరం ఒకటే కట్టి బేరం పెడతాడు.
చెప్తున్నాను ఒకటి అంత అయిపోయినది, అంత అయిపోయి ఆడికి డెబ్బైకి వేసుకున్నాను.
కాదు సంతలో తిరుగుతున్నా ఆమె డెబ్బైకి అమ్మలేడు.
డెబ్బై బేరం నీకు డెబ్బై తీసుకొని నేను ఎనభైకి అమ్ముతానా?
లేదులే ఆడ ఉంటే సేప ఐదు నాలుగు అమ్ముతాడా?
చిన్న పంపుతారు నలభై నలభై
ఉన్నాను బా, ఉన్నాను బా.
పోతా చిన్నవి చిన్నవి పొద్దున గల నువ్వు తలకాయ
యారు చెప్తున్నా డెబ్బైకే చేసుకో.
ఆరున్నర
ఏమారున్నారా? ఐదు అన్నది నేను
ఆరున్నర అంటే
అరవై ఐదుకి వెళ్ళలేనా?
ఏ లేదబ్బా, ఐదన్నా ఐదున్నర అన్నావు.
అరవై ఐదుకి వెళ్ళలేను, ఇవ్వలేను ఒకరికి.
వానికి అప్పుడు ఎందుకు ఇచ్చినావు? ధర నాలుగైదు వందలు ఇప్పించుకుంది నేను.
రాదు, అడుగు నువ్వు.
ఐదు అన్నాను, ఐదున్నర అన్నారు.
రాదు
అరవై ఐదు అన్నా ఆరున్నర ఏడు రూపాయలకి ఇస్తారు.
రాదా?
ఏమన్నా అంటే
లేదు లేదన్నా, ఇవ్వలేను. పడనా?
ఎవరు ఇష్టం ఇస్తున్నావు లేదు. ఆరుకి అరవై ఆరు అరవై ఆరు
ఏ ఆరున్నరనా ఆరున్నర అన్నలే మామ.
సరే, ఐదు ఐదు తక్కువ పట్టుకుంటావా?
ఏ లేదు ఆరున్నర వద్దబ్బా,
ఏ ఆరున్నరకి ఇస్తావా?
ఐదు వందలు పట్టు తక్కువ పట్టుకుంటావా?
ఒక ఆరున్నరకి వేసుకుని ఆడ ఆ మంచి
ఏ లేదు
వద్దు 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 వద్దు.
అమ్ముకుంటాడు.
ఆరు అన్నాను
లేదు లేదు
ఇంకా వెయ్యి రూపాయలు వస్తే అమ్ముతాడు
కట్టే ఊక వల్ల నా ముగ్గుతున్నాడు.
లేదు లేదు ఇయ్యలేను.
ఏ ఆరున్నర అన్నలే
ఐదు తక్కువ పట్టుకో.
ఊకేంటికి
మామ, ఆరున్నర అన్న మామ.
లేదు, లేదేనా? లేదు, ఇయ్యలేను.
అరవై ఆరున్నర.
యారా నేను ఏది ఏడుస్తున్నా చెప్పి డెబ్బై వేలు అని ఐదు తక్కువ పట్టుకుంటే డెబ్బైకి ఐదు నాలుగు
ఈ ఆడ ఆ మంచి ఎంత అమ్ముకుంటాడు? పోతే ఆ మంచికి వస్తే వెయ్యి రూపాయలు కానీ వస్తాయి. పాలన్నీ ఇస్తుంది. ఐదు నాలుగు ఐదు ఐదు లేకపోతారమ్మా అంతే సులువు అక్కడ
ఐదు నాలుగు ఉత్తర మాటలే కానీ నాలుగు మూడు ఇచ్చొచ్చురా.
నాకు నాకు లేదు చెప్పు కదా.
నాలుగు నాలుగు మూడు ఇవ్వచ్చు. అది పుడతాలని అది పుడతాలని మూడు సార్లు
నేను
లేదు లేదు
మళ్ళా. ఏ యేసు అది పుడతలని మూడు సార్లు పుడతలని మూడు సార్లు అనమాట.
పైదుర్లి మూడు సన్లా ఏ ఇస్తాయిలే పాలు ఇస్తాయిలే.
మనం మళ్ళా దాని గురించి
మా దగ్గర సొంతం ఉందిలే, మూడు సన్లు ఇంటికాడ మాకు బాగా ఇస్తాయిలే మామ, నమ్మకంగా పెట్టు.
చెప్తున్నా లేదు. ఐదు తక్కువ పట్టుకుంటే డెబ్బైకి
ఎంత
ఏ వద్దా వ్యాపారం.
డెబ్బైకి ఐదు తక్కువ పట్టుకురా
ఆ మంచి ఐదు అంటే ఆరున్నర అన్న వెయ్యి రూపాయలు పెంచిన గుద్దు మీద అతడు ఆ మంచి నన్ను.
కాదు.
అవు మంచి పైదుల కాడికి ఆరున్నర,
లేదు లేదు బేరం లేదు
ఆరు ఆరు పెట్టుకో, పెంచుకో పెంచుకో.
ఐదు ఐదు వందలు ఆరున్నర పడు.
ఆరే ఆరు
లేదు
ఏ ఆరున్నరలే
అన్న ఊకేంటికి
లేదు లేదు
పెంచినా ఊక అక్కడ ఏమి
వద్దు వద్దు వద్దు.
లేదు
ఐదు వందల కాడ ఏంటేమో
ఊగలేరా మనం మనం అమ్ముకుంటున్నాం మన.
లేదన్నా
ఫోన్లే ఊకేమో అక్కడ ఆరున్నర చెప్పినారు
యాది చెప్పలేను లేదు తెగలేనా లేదా తెగని తెగినాక పట్టుకో బేరం ముఖ్య చెప్తున్నా కదా నీకు.
వాడు అసలు బేరం బేరం తెలియలేదు. ఆరు పట్టుకుంటూ పోరండి అరవై ఆరు
యారు ఐదు తక్కువ పట్టుకో నువ్వు అడుగు.
ఏ మామ
డెబ్బైకి ఐదు వందలు తక్కువ పోయి నేను
లేదు ఐదు
ఆరున్నర అన్న మామ మాట పోయింది. ఐదు వందల కాడ మాకం చూడకు ఏం కాదు.
లేదు రాదు లేదు.
రాదెంపకట్లే
నేను ఎలా ఉండేదాన్ని ఇంకా
సన్న గొడ్డు సన్న గొడ్డు నీకు ఏం వచ్చింది అవ్వలేనికి నీకు ఇలా గొడ్డు లేదు
నాలుగుడ్డు మళ్ళా ఆడ పేరు మూడు సందలే కదా.
పోరా ముగ్గుతోని.
లేదేనా నేను చెప్తున్నా కదా. ఐదు తక్కువ పట్టుకుంటావు డెబ్బైకి. ఇంకా వల్ల డెబ్బై ఐదు ఆ వల్ల అన్ని అన్ని అయిపోయినాయి.
అదే భాషనే కానీ ఇంకా వేరే భాష లేదు చూడుగా.
అమ్మలేవు నువ్వు డెబ్బై పోదు కూడా అది డెబ్బై
లేదు
అదే
వేలు
ఇంటి కాకుండా అది
భాషనే
ఆ మంచి ఎంత అమ్ముకున్నాడు?
చెప్తే లేదు
అలాగల్లా అదే అదే అలాగల్లా అదే బేరము.
నీ కాడ డెబ్బై తీసుకుని ఆ మంచి ఎంత అమ్ముకున్నాడు?
చెప్తే ఐదు తక్కువ పట్టుకో డెబ్బైకి, ఐదు తక్కువ
ఆ డెబ్బై తీసుకుని నెల
ఆడ నువ్వు పాప ఆ మంచి నమ్మకంగా చెప్తా అడుగుతుంటాడు.
పట్టుకో నీకు లేదు.
నేను అరవై ఐదు అంటే వాడు ఆరు అని ఆరు బాగుందిగా
ఎనిపోయిన నాకు ఎనిపోయిన స్థితిలో అయ్యానే ఇంటికాడ
తీసుకోరు నమ్ము గుర్తుని పోనేనా.
ఫస్ట్ నాడ దొరక ఆడ
అడిగినారు. ఇంత దూరం వచ్చే లాభం ఉన్నాను. ఇంటికాడ అడిగినారు బేరము, వ్యాపారస్తులు అడిగినారు.
ఏం కట్ట బేరం చెప్తారు నువ్వు బేరము?
వ్యాపారం ఇలాగ వ్యాపారస్తులే ఆమలా ఇంటికాడ ఆమె అసలు
మనం చూస్తే వ్యాపారస్తులు అడిగినది చూస్తే మరి నువ్వు ఐదన్న ఆరు అని మొదట మన ఆరు అన్నాడుగా.
మరి అడిగిన అడిగిన అమ్మ కూడా ఎవడు కొన్నాడబ్బా?
ఏం వస్తుంది?
కొన్నాడు ఎవరన్నా? అవుమా
యాది లావటి అమ్ముకునేమన్నా.
వ్యాపారం చేయడానికి కాదు, ఇంటి దూరం అడిగినారు.
అరే బాబు అలాగనేమన్నా నేను అమ్ముకునేగా రా అన్న.
నా మంచి అన్నారు అన్నాడు ఆరు.
నేను నాకు ఇంటికి కాదన్న, నేను అమ్ముకునేగా అన్న. నీకు ఉన్న మాట చెప్పినా నీకు.
నీకు ఐదు తక్కువ అయితే ఇస్తున్నా.
ఏ నువ్వు అదల్లా వద్దు,
నాకు ఎన్ని కనిపిస్తుందా లేదా? ఎన్ని కనిపిస్తుంది? నాకు అవసరం లేదు.
ఏరా
ఉండాలి ఆరు.
ఏ ఏనికంత బాధ నువ్వు జాజానికి అక్కడ.
రాలేదా? ఏదేపా
ఏమి ఎవరా? ఆరు అరవై ఆరు.
పొద్దున్న అరవై ఆరు
ఈ మంచి అమ్మలే, ఈ మంచి నీ ఆడ లాస్ట్కి దెంగలాక అదే నువ్వు వాడికి రేటుకి
ఏం బేరం నువ్వు ఆ బేరం
ఎన్ని వేలు నాకు ఇంటికాడ అడిగినారు.
అమ్మిపోతాడు చూడు మరి.
ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి ఇంటికి పక్కన ఉన్నాకన్నా కట్టేస్తాను పోయి.
యాద ఆ మంచి రైతుకు నమ్మకంగా
చూస్తే అబ్బా.
నా ఇంటి పక్కన
ఇస్తాడని అంతే
ఏ మనం చూస్తే మనేనా ఇంటికాడ అడిగినది
ఉన్నాకన్నా కట్టేస్తా పోయి. నీకు మళ్ళా నీకు చిన్న గొడ్డు, నీకు ఆడ గొడ్డు డెబ్బై చిన్న ముసులు చెప్తారు డెబ్బై ఎనభై వేలు
ఏంటి?
నాకు.
ఉంటేలే.
అవి చేస్తాను చాలా చూస్తే కదా మెత్తగా ఉండదు కదా.
అవేం కాదు.
ఎన్నాళ్ళైంది ఈయనది? ఎన్నాళ్ళు ఉంటుంది?
ఇరవై ఐదు రోజులైందన్నా,
ఏ నెల అయితే లాస్ట్
ఏ నెల అయింది లేరా బాబు,
ఇరవై ఐదు రోజులు దగ్గరికి.
ఆడ ఇరవై ముప్పై మళ్ళీ చెప్పాకు నువ్వు. నెల ఉంటుంది.
అవలసలో మాటలే చెప్తావు. నెల అయింది కానీ
ఇయ్యలేను నేను, లేలే లేలే ఇయ్యలేను లేదు ఇయ్యలేదు.
ఆరు
ఇరవై ఆరు ఇయ్యలేదు
నెల అయింది కానీ నువ్వు ఈరోజు రాలంటే
ఇరవై ఆరు అరవై
లేదు
వాళ్ళ కొమ్ము
ఆరు ఇరవై ఆరు కాదు,
ఇరవై అరవై ఆరు ఇయ్యలేదు
వచ్చిలేదా అబ్బా?
ఇరవై ఆరుకి ఇస్తావా మరి?
లేదు.
నెల పది రోజులు అయింది రోడ్డు నా లెక్క.
అంతే అంతేలే నీ ఇంకా
యా ఇయ్యలేను, వెయ్యి వేలు ఇస్తున్నాను ఇయ్యను. నాకు ఇంటికాడ ఇంటికాడ వ్యాపారస్తులు వచ్చి రెండు మాట్లాడిపోయారు
యాద ఆ మధ్య వెయ్యి రెండు ఆ మధ్య
చెక్కటది
నీకు.
లక్షలు అమ్ముతాడు ఉన్నారు బా.
పొద్దు నుండి నా బొచ్చల బేరం ఇదిరే ఇక్కడ ఏమో పొద్దు నుండి తెలగలదు నా బొచ్చల బేరం ఇక్కడ పో
ఐదు పెట్టేస్తా డెబ్బైకి.
ఎక్కడ మధ్య లాస్ట్ అదే రేటు కాడ అమ్ముతాడు మంచి రెండు రోజులు.
తెగదా అదే బేరం పెడతాడు వీడు.
నీ ఆడ కదా దెంగలాక అదే రేటుకి అమ్ముతాడు.
అక్కడ ఇక్కడ తిరిగి ఇక్కడ
కొంచెం గంట రెండు గంటలు కాబట్టి
ఆ రేటుకి ఇంటికాడనే ఇచ్చి కూడా ఇంకా బాగా లీగ లాగేది చెప్తున్నా.
ఇంటికాడ అడిగినారు ఇంటికాడ అడిగినారు అనుకుంటా ఉంటావు కానీ అప్పు పని బేరము.
మళ్ళా ఇంత దూరం ఇంత గొడ్డు నీకు ఆ రేటుకి ముసలి చెప్తారా? యాభై ఆరు వేలు గొడ్డు.
అలా సన్నుంది అన్న.
ఆ సన్ను దానికి సన్ను లేకుండా నీకు తొంభై అయినా ఇస్తామా మేము? నీకు ఏం పోడు ఆ సన్ను దానికి తొంభై లేకుండా సన్ను ఉంటే
పాలు వస్తాయి అది కూడా
రావు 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 రావలేంగా
పాలు కానీ చెప్తాం ఒకటికి మూడు దానిలో వచ్చేది ఒకటికి.
రాదు లెక్క మనకు మూడు సార్లు లెక్క అంతే.
ఆ సన్ను ఉంటే తొంభై వేలు,
అటు నెల ఇరవై రోజులు అంటారు చూడు, నెల పది రోజులు అయింది అది కూడా.
నెల ఏంటది? ఏ నెల ఏంటేమో
ఆ సన్ను ఉంటే తొంభై వేలకు తక్కువ మూడు అటు పోతే అవతల పోతే లక్ష ఇరవై లక్ష పది చెప్తారు దీన్ని.
ఈ బేరకనమ్మాట నేను
మళ్ళీ ఏంటో అవసరం నాకు నాకు పట్టుకొచ్చుకోండి నేను. ఏ లేదబ్బా నువ్వు ఆడిపోతున్నాడు, ఓ మంచి పోతున్నాడు నాడు.
అదే ఆడికి ఆ మధ్య
లేలే ఇయ్యలే ఒకటికి ఆడికి లేలే లేలేనా అన్నా అన్నా లేలే ఆడికి ఇయ్యలేను ఎందుకంటే లేలే
ఫోన్ ఫస్ట్ ఆడ ఫోన్ బా. నువ్వెక్కడ గడ్డి మధ్య నిజంగా నువ్వు ఏమన్నా ఇస్తే ఆ సమాజంలో
బేరం సంపాదిస్తున్నారా బేరాలు?
నాకు పాలు ఇయ్యదని కానీ ఏమైనా కానీ అసలు ఏమైనా పాలు ఇయ్యదని చెప్తున్నానికి
రే ఇస్తున్నావు లేదరా బాబు?
ఊగే మామా
ఏవా ఆరే అరవై ఆరు ఒక్క రూపాయి కొలను.
ఇయ్యనా ఏమన్నా ఏడు ముక్కానికి డెబ్బై డెబ్బై వేలు ముక్కానికి ఐదు తక్కువ వేసినా నీకు.
ఆ డెబ్బైకి తీసుకో, నేను మందకి తెచ్చుకున్నాను.
ఆ మధ్య
నేను పాలు నాతో అన్న.
లేదా ఒకటి
ఎంత అటుకురా?
యారే
చూడు మళ్ళీ ఐదు నూరు అంటావరా?
లేదా ఒకటి లేదా
వ్యాపారం కుదరదు కానీ
యారబా
లేదా నేను వద్దు ఏ వద్దపా.
అట నాలేడు బేరం పొద్దున్నే.
ఏ ఉన్నాను ఫస్ట్
తీసుకో చేతులు తీసుకో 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 మీ దెంగదరా.
పడు పడు. ఏ డబ్బులు ఏం పడేస్తావు?
సరే ఆరున్నర రెండు సురలేదు అప్పుడు ఆరున్నర యా- అరవై ఆరున్నర.
ఆరున్నర, ఐదు ఆరు కాదు, ఆరున్నర సీఆడు. ఏ కా మందాగా వచ్చినాడు మంచి
ఇక డెబ్బై వేల కట్ట తెచ్చలేను. ఏమంటే ఐదు తక్కువ తక్కువ ఇస్తున్నా, డెబ్బై వేల కట్ట తెచ్చలేని ఇంటికాడ.
ఎవరు అడిగి డెబ్బై వేలకి ఇంటి కాడ అడిగిటారు, అడగల సంతలన్నా.
కాదు, ఏమైనా కళ్ళు తాగొచ్చినావా? అరవై ఆరున్నర, ఏ
ఏ చాచితే
డెబ్బై వేల కట్ట తెచ్చలేను ఇంటికాడ అసలు.
అరవై ఆరున్నర సీఆడు. ఏమి
ఏ లేదప్పా, అరవై ఆరు నాలుగు.
రెడీ రెడీ.
అది ఈ మంచి ఏమి ఎక్కడ మంచి
ఏం కళ్ళ ఇది అమ్మా? ఏ గణేష్, ఏ వద్దు కదా, ఇంత కట్ట బేరం ఉంది కదా.
ఆడ ఈ మంచి నిజమే ఎక్కడ మంచి ఏం కదా నీకు దొరుకుతులే బేరన్నది కుర్రాడు.
చూస్తున్నారు కదా, బేరం అయితే జోరుగా నడుస్తుంది. మరి దాని రేట్ ఎంతైతే సరిపోతుందో కామెంట్ అయితే చేయండి. బేరం అయితే క్యాన్సిల్ అయింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం pebbair Market యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.